శ్రీశైలం సమీపంలోని శిఖరేశ్వరం అటవీశాఖ చెక్పోస్ట్ వద్ద ఎలుగుబంటి కలకలం రేపింది. శిఖరేశ్వరం చెక్ పోస్ట్ పక్కనే ఉన్న అడవిలో నుంచి ఎలుగుబంటి ప్రత్యక్షమైంది. రోడ్డు పక్కన యాత్రికులు పడేసిన కొబ్బరి చిప్పలను తినేందుకు వచ్చిన ఎలుగుబంటి ఒక్కసారిగా యాత్రికుల కంటపడింది. ఎలుగుబంటిని చూసిన యాత్రికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. జరాన్య జనారణ్యంలోనికి ఎలుగుబంటి రావడం ఏంటని యాత్రికులు అవాక్కయ్యారు. రాత్రి సమయం కావడంతో ఎలుగుబంటి అడవి రోడ్డు దాటేందుకు, దాని గమ్యానికి చేరుకునేందుకు రోడ్డు దాటుతూ వాహనాలను సైతం లెక్క చేయకుండా రోడ్లపై కార్లలో ప్రయాణిస్తున్న ఎలుగుబంటి మాత్రం దానంతట అది రోడ్డుకు అడ్డంగా వెళ్లి దాటిపోయింది. వేసవికాలం కావడంతో మంచినీరు, ఆహారం కోసం జంతువులు రోడ్ క్రాసింగ్ చేస్తూ వాటి స్థావరాలకు అవి రాత్రుల సమయంలో వెళ్తూ ఉంటాయి. అయితే శ్రీశైలం వచ్చే భక్తులు, యాత్రికులు, పర్యాటకులు అడవి మార్గంలో అప్రమత్తంగా ఉండాలి అని అటవీ శాఖ అధికారులు భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నారు. శిఖరేశ్వరం సమయంలో ఒక్కసారిగా ఎలుగుబంటిని చూసిన యాత్రికులు వారి సెల్ ఫోన్లలో వీడియోలు చిత్రీకరించారు. ఎలుగుబంటి వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి.